సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం చెర్లోపల్లి గ్రామంలో టీడీపీ బీజేపీ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు కలికి వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు ఇచ్చి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని, అదేవిధంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ని ప్రజలు గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చెన్నూరు శేఖర్ రెడ్డి, పొన్నూరు అశోక్, అల్లూరు సుమన్ తేజ, కొమ్మునూరు నవీన్, బీజేపీ నాయకులు కామంచి వెంకయ్య, ముప్పవరపు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి ఇంటికి కడప కడప చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించమని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు వేయాలని కోరుకోబోతున్నాను. ప్రతి ఒక్కరు వేస్తారని కూడా నాకు చెప్తున్న హామీ ఇస్తున్నారు. నేను ప్రతి కడపకి తిరుగుతున్నాను. అందరం జనాలు అందరినీ వేసుకుని నేను కూడా కూడా తిరుగుతున్నాను.
వచ్చే ఎన్నికల్లో ఆయన.
వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపిస్తానని కోరుకుంటున్నాను.
సర్వేపల్లి నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి క్యాండిడేట్గా నిలబడిన ద్వారా చెల్లోపల్లి గ్రామంలో మనుబోలు మండలం ప్రతి గడప గడపకి గడప గడప ప్రోగ్రాం చేసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ప్రతి ఒక్కరిని ఓటు వేయమని అభ్యర్థించడం జరిగింది. యావత్ గ్రామ ప్రజలు స్పందన చాలా బాగుంది. సోమిరెడ్డి గారు ఈ గ్రామం నుంచి అత్యధిక ఓట్ల మెజారిటీ ఇవ్వబోతున్నామని ప్రతి ఒక్కరూ ప్రతి గడపలో చెప్తా ఉన్నారు. ఆయన్ని ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ మా ద్వారా కూడా కోరుకున్నాము. అందరూ స్పందన చాలా బాగుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యావత్ చెల్లోపల్లి గ్రామ ప్రజలకి ధన్యవాదాలు. ఇదే విధంగా స్పందించి ఎలక్షన్ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.